నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఏ మండలానికి లేని సమస్య ఎమ్మిగనూరు మండలానికి ఎందుకు? మాజీ ఎమ్మెల్యే కె. చెన్నకేశవ రెడ్డి. ఏ మండలానికి లేని సమస్య మా ఎమ్మిగనూరు మండలానికి ఎందుకు వచ్చిందని వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవ రెడ్డి పేర్కొన్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక ఎంపీపీ కార్యాలయం నందు మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో సర్పంచులు, ఎంపీటీసీలు తమ గ్రామాల్లో అప్పులు చేసి చేసిన పనులకు టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈఓ ఆర్టీ బిల్లులను చెల్లించక తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి ఎదుట వారు ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే మాజీ ఎమ్మెల్యే డిపిఓకు ఫోన్ చేసి మాట్లాడుతూ ఏ మండలానికి లేని సమస్య ఎమ్మిగనూరు మండలానికి ఎందుకు వచ్చిందని సూటిగా ప్రశ్నించారు. గ్రామాల్లో 15వ ఆర్థిక శాఖ నిధులు వస్తాయని అప్పులు చేసి పనులు చేయిస్తే అప్పుడు పనిచేసిన ఈఓఆర్డీ రోజు సర్పంచ్లను సతాయిస్తున్నారని, ఇప్పుడు బిల్లులను చెల్లించడం లేదంటే ఎలా అని తక్షణమే ఈఓఆర్డీపై చర్యలు తీసుకుని వారికి బిల్లులు చెల్లించేలా విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. అనవసర కేసులతో వైసీపీ క్యాడర్ను పోలీసులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి మాట్లాడుతూ ఎమ్మిగనూరు మండలంలో ఉన్నటువంటి వైసీపీ నాయకులు, కార్యకర్తలు టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 15 ఆర్థిక శాఖ నిధులు ఒక విడత మాత్రమే వచ్చిందని, వచ్చిన దానికి కూడా బిల్లులను సంతకాలు పెట్టకుండా సతాయిస్తున్నారని, పోలీసు వారందరూ కూడా వైసీపీ క్యాడర్ను సతాయిస్తున్నారని, ఇటువంటి కార్యక్రమాలు మానుకోవాలని, లేదంటే ప్రజలే టీడీపీ వారికి తగిన బుద్ధి చెప్తారని అన్నారు వైసీపీ మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి.
ఏ మండలం లేని సమస్యలు మా మండలంలో వచ్చాయి. ఈఓఆర్డి గారు ఏమి చెప్తా అంటే చిన్న చిన్న పంచాయతీలు చాలా ఉన్నాయి మా ఎమ్మెల్యే మండలంలో. వాళ్ళ దగ్గర అంతా 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు పడి ఉంటాయి. స్వచ్ఛ భారత్లకి వాళ్ళు డబ్బులు కట్టాల. తర్వాత వచ్చేసి డ్రింకింగ్ వాటర్కి వాటికి వాళ్ళు ఇంతకుముందు రిపేర్లు లేదా ఇప్పుడు రిపేర్లు దానికే ఖర్చు పెడతారు. ఈ మన ఇది స్వచ్ఛ భారత్ షెడ్ కట్టాలా అంటే వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. వాళ్ళని షెడ్ కట్టే డబ్బు బిల్లు పెట్టాలా లేకుంటే బిల్లు పెట్టాలని యూఆర్డి గారు దినాలు సతాయిస్తారు. అదొక పాయింట్. తర్వాత వచ్చేసి కొంతమంది సర్పంచ్లు ఇంతకుముందు కొన్ని వర్క్స్ చేసింటారు, అవన్నీ బాకీలు ఉంటాయి. వాళ్ళు ఆ బాకీలు తీసుకొని దిద్దందే వేరే కొత్త బాకీ ఎవరు ఇస్తారు వాళ్ళకి షెడ్ కట్టనీకే? అదొక సమస్య. తర్వాత వచ్చేసి ఆ బిల్లులు విషయానికి వస్తే ఆమె బిల్లులు సరిగా పెట్టడం లేదు యుఆర్డి. అది మీరు ఆమెతో మాట్లాడి, ఇప్పుడు ఏ మండలం లేదు, అన్ని మండలాలు బాగా జరుగుతూ ఉన్నాయి, ఏడ కంప్లైంట్ లేదు. ఎమ్మిగనూరు మండలమే కంప్లైంట్.
మంత్రాలయం లేదు, లేదా నందవరం లేదు, గోనెగండ్ల లేదు, పెద్దకడుబూరు లేదు. ఏడ ఈమె ఇన్సిస్ట్ చేస్తుంది సంతకాలు పెట్టాలంటే. కొంతమంది అయితే మా కడివిల్ల సర్పంచ్ షెడ్ కూడా వేసినాడు, పాత బిల్లులు ఈ బిల్లులు పెట్టమంటే పెట్టడం లేదు. ఎందుకు ఇట్లా సతాయిస్తుంది ఆమె? ఇంతకుముందు బాగా పనిచేస్తుంది, నేనే వేపిస్తే ఇప్పుడు మాకే ఎదురు తిరిగింది ఆమె. మళ్ళీ మీరు ఒక మాట చెప్పాలి ఆమెకి, మాకు మాట్లాడండి. మా ఎంపీటీసీలు సర్పంచ్ అందరికీ రాసాం అన్నారు. ఎమ్మిగనూరు మండలంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలని ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత డబ్బులు వాళ్ళు 15th finance ఒక ఇన్స్టాల్మెంట్ మట్టుకే వచ్చింది. వచ్చిన దాంట్లో కూడా బిల్లుల్లో సంతకాలు పెట్టకుండా, అదేవిధంగా ఇప్పుడు ఇంత క్రితం చేసినటువంటి ఆర్డబ్ల్యూఎస్ వర్క్స్ కానీ, లేదా ఇప్పుడు స్వచ్ఛ భారత్ వాళ్ళు చూస్తే డబ్బులు ఇవ్వడానికి కూడా సంతకాలు పెట్టకుండా సతాయిస్తూ ఉన్నారు. అదేవిధంగా పోలీస్ వాళ్ళతో కూడా ఈ క్యాడర్ అందరినీ కూడా సతాయించి చేస్తూ ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలు వాళ్ళు మానుకోవాలా, లేకపోతే ప్రజలు దానికి తగినటువంటి ఆలోచన చేయాల్సి వస్తుంది అని మనం చేసుకుంటాం.